Hi friends, welcome to our channel. జీవితంలో రాజయోగం అష్టైశ్వర్యాలు లభించడానికి నిత్యం ఆచరించే విధి విధానాలు తెలుసుకుందాము. ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పగిలిన విరిగిన వస్తువులు అవతల పడేయండి. బూజు దులపటం, శుభ్రం చేయటం శనివారం చేస్తే మంచిది. గృహ స్త్రీలు ఎప్పుడూ కంటతడి పెట్టుకోకూడదు. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరిగా చదవండి. ధనప్రాప్తి కొరకు ఏదైనా అమ్మవారి ఉపాసన చేస్తూ అమ్మవారి దగ్గర ఒక లవంగాన్ని ఉంచడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు పొదుపు చేయదలుచుకుంటే భరణి నక్షత్రంలో చేయండి. మీరు డబ్బు పెట్టే చోట కొన్ని అక్షతలు, నాలుగు లక్ష్మీ గవ్వలు, నాలుగు గోమతి చక్రాలు, నాలుగు చిన్న ఆకుపచ్చ గాజులు శ్రీ సూక్తం చదివి పెట్టడం వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. పూజ గదిలో తప్పనిసరిగా ఏకాక్షి కొబ్బరికాయను ఉంచడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. ఉదయం లేవగానే రెండు అరచేతుల్ని చూసుకుని నాలుగైదు సార్లు ముఖంపై తిప్పటం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. మీ చేతిలో డబ్బులు నిలవటం లేదా మీకు వచ్చిన లాభంలో పది శాతం దాన ధర్మాలకు కేటాయించండి. ఆ లోటు అనేది లేకుండా ఉంటుంది. మీకు అవసరాన్ని మించి డబ్బు రానప్పుడు మీ కులదైవానికి మొక్కులు చెల్లించండి. ఎప్పుడూ డబ్బుకు ఇబ్బంది అనిపిస్తే వీలైనంత చిన్నపిల్లలకు స్వీట్లు, చాక్లెట్లు పంచడం చేయండి. ఎప్పుడైనా పిల్లలు దృష్టి తగిలి సరిగ్గా తినకుంటే ఒక కొబ్బరికాయను లేదా గుడ్డును వారిపై నుండి తిప్పివేసి కోడల్లో వేసేసిరండి. మీరు వాడే పర్సు వీలైనంత ఎరుపు రంగులో ఉండేట్లు చూసుకోండి. ఉదయం లేవగానే మీ ఎదురుగా చూడటానికి పసుపు ఆకుపచ్చ రంగును కలిగిన ఏదైనా వస్తువు ఉంచటం వల్ల మీకు అంతా శుభం కలుగుతుంది. మీ దగ్గర ఎప్పుడూ రెండు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు జేబులో ఉంచటం వల్ల జేబు అయితే ఖాళీయే ఉండదు. ఇలా చేసి చూడండి, అంతా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. శ్రీ మాత్రే నమః. నాకు తెలిసిన కొన్ని విషయాల్ని ఇలా మీకు తెలియజేస్తున్నాను.